భోపాల్ గ్యాస్ దుర్ఘటన సమయంలో ఒక కుటుంబము మొత్తం, అంటే ఆ గ్యాస్ బాధపడిన కుటుంబాలన్నీ చనిపోతే ఒకే ఒక కుటుంబం మాత్రము క్షేమంగా బయటపడింది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఈ ఆవు పిడకల మీద ఆవు నెయ్యితో హోమం చేస్తున్నారు కాబట్టి ఆ గ్యాస్ ప్రభావం ఆ కుటుంబం మీద పడలేదు. కుష్వాహ కుటుంబం అంటారు, అది సోషల్ మీడియాలో చాలా ఫేమస్. ఆ కుష్వాహ కుటుంబం ఎవరో ఏందో వాళ్ళ పేరేందో ఈ రోజు వరకు మనకి తెలియదు. సో ఆ ఉదంతాన్ని పేర్కొంటూ కరోనా టైంలో విపరీతంగా ఇలా చేస్తే కరోనా నుంచి తగ్గించుకోవచ్చు అనేది ఒకటి చేస్తే, నేను ఆ ఉదంతం వరకు తప్పని వాదించడం మొదలుపెట్టాను. కుష్వాహ కుటుంబం ఇది సాధ్యం కాదు, ఇది సాధ్యం అవుతుందని చెప్పే వాళ్ళని నేను ఒక 10 by 10 రూమ్లో ఒక 1000 ఆవు పిడకలు, ఒక టిన్ను ఆవు నెయ్యి ఇచ్చి అంటించి వాళ్ళని ఆ రూమ్లో ఒక 10 నిమిషాల సేపు ఉండమని చెప్తా, వాళ్ళు బతికి బయటకు వస్తే ఇది కరెక్ట్ అని నమ్ముదాము అని చెప్పి అప్పుడు పెట్టడం జరిగింది. అప్పుడు సోషల్ మీడియాలో పెద్ద వాగ్యుద్ధం జరిగింది నాకును ఈ సనాతన ధర్మం వీళ్ళకి.